నమస్కారం. బొజ్జ భిక్షమయ్య యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. వాసు గారు, ఇదే ఇందిరా పార్క్ లో జరిగినటువంటి మహాధర్నాలో ఒక నాయకులు Maoist party, C P M L Maoist party ఏదైతుందో ఆ పార్టీని తగలబెట్టాలి అనేటువంటి పదాలు కూడా పలికినట్టుగా మాట్లాడినట్టుగా ఒక వార్త వచ్చింది. అది ఎంతవరకు నిజం? అలాంటి దాన్ని మీరు ఏ విధంగా ఆ ధర్నాలో మీరు భాగస్వాములుగా ఉండి ఏ విధంగా దాన్ని సమర్థిస్తారు?
ఒక సామాజిక ఉద్యమకారునిగా, పీడిత ప్రజల పక్షాన పోరాడే నాయకునిగా నేను ఆ మాటలు తీవ్రంగా ఖండిస్తున్నా. ఆ అన్న వ్యక్తికి ఉద్యమాల పట్ల కానీ, ఈ సామాజిక అంశాల పట్ల కానీ, ఈ సమాజ అన్యాయానికి గురవుతున్న సామాజిక వర్గాల పట్ల కానీ ఆయనకు అవగాహన లేదు. మొదలు నేను చెప్పదలుచుకున్నా, ఈ దేశంలో పీడిత ప్రజల విముక్తి కోసం, రాజకీయ, సామాజిక, ఆర్థిక విముక్తి కోసం ఇవాళ అనేక ఉద్యమాలు వచ్చినాయి. అందులో భాగమే ఇలా పీపుల్స్ వార్ పార్టీ చేపట్టిన ఒక ఉద్యమం. ఆ రోజు ఆ పరిస్థితుల్లో ఉన్నప్పుడు అప్పుడు ఆయుధము అనివార్యమైంది. వాళ్ళు ఆయుధం పట్టకపోతే అప్పుడున్న భూస్వాములు, భూస్వాముల తొత్తులో ఉన్న ప్రభుత్వాలు, పోలీసు చేతుల్లో ఉన్న ఆయుధాలతోటి ప్రజలను తీవ్రంగా అణచివేసే పరిస్థితి ఉన్న క్రమంలో ఆయుధం పట్టాల్సి వచ్చింది. అప్పుడున్న పరిస్థితులల్లా అనేక పీపుల్స్ వార్ పార్టీ ఆధ్వర్యంలో అనేక పోరాటాలు, అనేక ఉద్యమాలు, విముక్తి పోరాటాలు, అనేక వేల ఎకరాల భూములను కూడా పంచిన చరిత్ర. ఇలా పీడిత ప్రజల పక్షాన నిలబడి పోరాడిన పార్టీ ఇవాళ పీపుల్స్ వార్ పార్టీ. ఇలా యాభై సంవత్సరాలు నించొని ప్రజల పక్షాన పోరాడుతూ, ఇలా ఆదివాసీ గిరిజనుల పక్షాన కూడా ఇలా పోరాడు పోరాడుతున్న పార్టీ. ఇలా పార్టీని ఇవాళ ఉద్యమం చేస్తున్నా అని చెప్తూ, దళిత జాతికి నేనే నాయకుడిని అని చెప్తూ, మేధావిగా తనకు తానే ప్రచారం చేసుకుంటూ ఉన్న వ్యక్తి నిన్న బీసీ ఉద్యమ మహాధర్నాల మాట్లాడుతూ ధర్మ సమాజ్ పార్టీ అని చెప్తూ ఇలా అధర్మంగా మాట్లాడిన వ్యక్తి, ఇవాళ విశారదన్ అనే వ్యక్తి ఇలా పీపుల్స్ వార్ పార్టీని తగలబెట్టాలనే మాట చాలా బాధాకరం, చాలా అన్యాయం. ఆ మాటను ఆయనే ఉపసంహరించుకోవాలి. ఆ మాటకు అన్నందుకు క్షమాపణ చెప్పాలి జాతికి అని నేను చెప్తున్నా. ఎందుకంటే వాళ్ళు పోరాటము దేనికోసం చేసిర్రు, ఎందుకోసం చేసిర్రు, ఒక తెలంగాణలో పుట్టిన వ్యక్తిగా నీకు తెలకపోవటం అంటే నువ్వు ఏ ఉద్యమకారునివి, నువ్వు ఏమో మేధావి అని చెప్పుకుంటున్నావు అనేది నేను ప్రశ్నిస్తా ఉన్నా. వాళ్ళు ఏ ప్రజల కోసం పోరాడారు, ఏ ప్రజల కోసం ఏం ఆశించకుంటే ఇలా ప్రాణ త్యాగాలు చేసిర్రు, జీవితాలను ఇచ్చిర్రు, కుటుంబాలను ఇచ్చి కుటుంబాలను ఇలా ప్రజల కోసం ఇలా బలిచ్చిన పరిస్థితులల్లో ఇలా వాళ్ళు యాభై సంవత్సరాలు యాభై సంవత్సరాల పైచిలుకు ఇలా పోరాటాలు చేస్తున్న క్రమంలో ఇవాళ మీరు వచ్చి ఇవాళ పీపుల్స్ వార్ పార్టీ తగలబెట్టాలి, అంబేద్కరిస్టు, అంబేద్కర్ పూలే చదువుకున్న వాళ్ళైతే తగలబెట్టాలనే మాట అది చాలా అబద్ధము. నేను అడుగుతున్నా, ఇవాళ మీరు జాతి పేరు చెప్పుకుంటూ చేస్తున్న ఉద్యమాలు, మీరు మీ జాతికి లేకపోతే ఎస్సీ ఎస్టీ బీసీ సమాజానికి మీరు వాళ్ళ విముక్తి కోసం ఏం పోరాటాలు చేసిర్రో ఇప్పటి వరకు మీరు మీరు చెప్పాలని నేను అడుగుతున్నా. ఎలా రాజ్యాంగాన్ని పట్టుకొని రోడ్ల మీద నాలుగు నాలుగు అడుగులు నడిచినంత మాత్రాన ఏదో పెద్ద త్యాగం చేసినట్టు, ఏదో ఒక పెద్ద పోరాట వీరుని లెక్క, ఏదో పెద్ద ఉద్యమకారుని లెక్క ఇలా ఫోజు కొడితే ఇలా ప్రజలు అసహించుకుంటారు, ప్రజలు అన్ని గమనిస్తా ఉన్నారు. మిత్రమా, ఇప్పటికైనా నిజాలు తెలుసుకొని ఇలా నువ్వు మాట్లాడాల్సిన అవసరం ఉన్నది. నీ జాతి కోసం, లేకపోతే శూద్ర జాతి కోసం, లేదా బీసీ ఎస్సీ ఎస్టీ సమాజం కోసం, ఆత్మ గౌరవం కోసం నువ్వు ఏం అస్తిత్వ పోరాటాలు చేసినావు, నువ్వేం ఉద్యమాలు చేసినావు, ఏం పోరాటాలు చేసినావు? ఇవాళ ఇప్పటికి కూడా ఎస్సీ సమాజం ఇలా గుళ్ళకు రాని పరిస్థితి ఉన్నది. ఇలా అంటరాని వాళ్ళు అని అస్పృశ్యులని ఇంకా ఊరవతల ఉన్న పరిస్థితులే ఉన్నది. మరి వాళ్ళ విముక్తి కోసం, సమాజంలో వాళ్ళు సమానంగా గౌరవం పొందడం కోసం, వాళ్ళ ఆత్మగౌరవం కోసం నువ్వు ఏం పోరాటాలు చేసినావో నువ్వు సెలవివ్వాలని నేను అడుగుతా ఉన్నా. నీకు ఇవి చేయకపోగా నువ్వు ఇవాళ పీపుల్స్ వార్ పార్టీని విమర్శించే, ప్రశ్నించే, అడిగే హక్కు కూడా నీకు లేదు అని ఈ సందర్భంగా నేను విశారదన్ గారిని అడుగుతున్నా. ఇంకా ఇంకోసారి అట్లాంటి మాటలు మాట్లాడకుండా సాటి ఉద్యమకారులను, సాటి ఉద్యమాన్ని నువ్వు అభిమానించకున్నా పర్లే, కానీ ద్వేషించేటట్టు మాట్లాడొద్దు అని ఈ ఛానల్ ద్వారా ప్రజానీకానికి, విశారదన్ గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
మిత్రులారా, మీ ప్రశ్నల్ని మా ఛానల్కు పంపివ్వండి, మీ కామెంట్స్ పెట్టండి, వాసు గారి నుండి జవాబులు చెప్పిద్దాం. మర్చిపోకండి, మా యూట్యూబ్ ఛానల్ చూస్తూ ఉండండి.